ఈ పట్టణ పునాదికే వేశావు గట్టిరాళ్ళు, మరువలేము మీ సేవ, మరపురానిది మీ త్యాగం, కొనియాడెదం నిను వేడెదం. తిరునగరు గంగాధర రాజకీయ దురంధర, కాంగ్రెసు కనకమా కార్యకర్తల కంఠమా. ఆర్యవైశ్యులకు ఆరాధ్యుడవు, అందరి బంధువు నీవే, బడుగు వర్గ బలహీన జాతులకు బాసటగా నిలిచావు. మిర్యాలగూడ అభివృద్ధికి బీజాలు నాటినావయ్యా, పట్టణ పరిసర ప్రాంతాలకు ప్రాణం పోశావయ్యా. ఓ కార్యదీక్ష పరుడా తిరునగరు గంగాధరా, కాంగ్రెసు పెద్ద కాపు కలగలపు నీ తలపు. పట్టణ అధ్యక్షుడిగా నలుబదేండ్లు నడిపావు, కొనియాడెదం నిను వేడెదం. తిరునగరు గంగాధర రాజకీయ దురంధర, కాంగ్రెసు కనకమా కార్యకర్తల కంఠమా. స్వతంత్ర సమరం చేశావు, ఆర్మీ జవానువయ్యావు, అమరత్వము అయ్యే వరకు సమాజ సేవల మునిగావు. ఎందరెందరో నాయకులను తయారు చేసిన ఘనతయ్యా, కులమతాలకు అతీతుడా, గుడులకు బడులకు బాంధవుడా, మా అందరి వాడవయ్యా, మనసున్న మహారాజువయ్యా. మమ్మిడిచి వెళ్ళినావా, మా మదిలో నిలిచినావా, నీ ఆత్మశాంతి కొరకు ఆ స్వర్గసీమలోన వర్ధిల్లుము వెయ్యేళ్ళు. తిరునగరు గంగాధర రాజకీయ దురంధర, కాంగ్రెసు కనకమా కార్యకర్తల కంఠమా.
కుటుంబమంతా ప్రజాసేవకై మళ్ళేటట్టుగా చేశావు. తిరునగరు వంశాంకరుడా, తిరుగులేని మా శంకరుడా. ప్రజలే దేవుళ్ళని నమ్మావు, ప్రజాస్వామ్యమై వర్ధిల్లు. దైవ సన్నిధిలో కొలువైనావా, దైవ రూపాన నిలిచావా. నీ మరణం మరపురాదు, నీ కార్యం మరువలేము, నీ కృషిని విడువలేము.
రూపకర్త అని చెప్పొచ్చు మనం. తిరునగర్ గంగాధర్ గారి తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాం. మా నాన్నగారు అని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వంగా ఉంది. మిర్యాలగూడ పట్టణంలో, అంటే మిర్యాలగూడ చిన్న గ్రామంగా ఉన్నప్పుడు ఈ మిర్యాలగూడ ఎలా అభివృద్ధి చెందాలి ఏంటి అని ఒక రూపకల్పన చేసి తను ప్రతి ఇంటికి నీరు వచ్చేట్టుగా కృష్ణా కెనాల్ కానీ, ఇంకా మరియు రోడ్లు అన్నీ ఎన్నో కార్మిక సంఘాలకు కూడా తను ఆపద్బాంధవుడుగా ఉండటం, ఉన్నాను ఎల్లవేళలా మీకు అని చెప్పి ఉంటూ మిర్యాలగూడ పట్టణానికి పేరుతో కారకులయ్యారు. అదేవిధంగా ఆయన ఒక ఎక్స్ మిలిటరీ మ్యాన్ మరియు ఒక ఫ్రీడమ్ ఫైటర్ మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే అడుగు పెట్టాడో తను తుది శ్వాస వరకు కూడా అదే పార్టీలో ఉంటూ ఎన్నోసార్లు వర్కింగ్ కమిటీ చైర్మన్గా చేస్తూ ఎన్నో
సోదరులారా, యాభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అలుపెరగని పోరాటం చేసిందనటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక శ్రేయస్సు కోసం, కార్మికుల కోసం ఈ నల్లగొండ జిల్లాలో ఐఎన్టీసీని స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి కార్మిక లోకానికి ఎంతో సర్వీస్ చేసి నాటి నుంచి నేటి వరకు కార్మికుల సంక్షేమం కోసం కృషి చేసినటువంటి గొప్ప మహానుభావుడు మన గంగాధర్ గారు అనటంలో అతిశయోక్తి లేదని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా సోదరులారా, అలుపెరగని పోరాటం, పార్టీ నాకేమిచ్చిందని కాదు, కాంగ్రెస్ పార్టీకి నేనేమిచ్చినానని పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌరవ గౌరవనీయులు శ్రీ గంగాధర్ గారు అనటంలోనూ అతిశయోక్తి లేదు. ఎందుకంటే సోదరులారా, ఈ రోజు మిర్యాలగూడెంలో ఒక కాంగ్రెస్ పార్టీ ఆఫీసు, సొంత ఆఫీసు నిర్మాణం జరిగిందంటే దాంట్లో ప్రముఖ పాత్ర ప్రముఖుడు మన గంగాధర్ గారు అనటంలోనూ అతిశయోక్తి లేదు. అదేవిధంగా సోదరులారా, కేఎన్ఎం డిగ్రీ కళాశాల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థుల కోసం కేఎన్ఎం డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయడంలో కూడా ముందుండి పోరాటం చేసినటువంటి గొప్ప మహానుభావుడు గంగాధర్ గారు.
గారి గంగాధర్ జయంతికి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గంగాధర్ గారి గురించి మాట్లాడాలంటే, నేను మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు రెండు వేల ఐదు సంవత్సరంలో ఆయనతో చాలా సన్నిహిత సంబంధాలు ఏర్పడడం జరిగింది. మాట ఇచ్చిన వ్యక్తిగా రాజకీయ నాయకులు ఇక్కడ స్థానం ఏర్పరచుకుని హైదరాబాద్ నుంచి రాజకీయం చేసి తప్ప స్థానికంగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల సాధక బాధకాలు చూసిన ఏకైక వ్యక్తి ఆయన. పేద బడుగు బలహీన వర్గాలను ఎప్పుడు కూడా ఆయన ఆయన అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం ఆయన ఎప్పుడు నిరంతరం పనిచేసిన వ్యక్తి.
నేను వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని మా రైతుల తరఫు నుండి కోరుకుంటున్నాం. అట్లాగనే గంగాధర్ అంటే కాంగ్రెస్ పార్టీ అది కాదు, నమ్మకం. గంగాధర్ అంటే నమ్మకం. నమ్మకం.
తీసుకొని పోతాడు. ఇప్పుడు మార్కెట్లో ట్రాక్టర్ తీసుకొని పోతే ఆడ వెయిటింగ్ ఛార్జ్ పడుతుంది. అసలే పోయి వెనక తాడిగా పడ్డట్టు రేటే లేదురా దేవుడు అంటే ఇప్పుడు ఆడ మళ్ళీ అదనంగా ట్రాక్టర్.
జరిగింది. అందరూ కూడా ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. మనము అప్పటి కాలంలో చూసుకున్నట్లయితే ఇప్పటి మనిషి కాదు కదా, అప్పటి మనిషి ఎన్ని చేశాడు అనేది ఒక్కసారి జిల్లాలో చూసుకున్నట్లయితేనేమో టైగర్ చకిలం శ్రీనివాసరావు అప్పుడు అక్కడ ఆ పేరుంటే ఇక్కడ మిర్యాలగూడలో టైగర్ గంగాధర్ గారు అంటే ఏ విధంగా పనిచేశారనేది ఎంతో మంది ఎన్నో చెప్తా ఉన్నారు. భూమి మీదకి వచ్చాక మనం ఏం చేసాం ఏంటనేది పరువు చెప్పుకునే విధంగా మనం తయారు కావాలని ఆయన వాళ్ళ కులానికి కానీ అందరికీ కానీ నిర్దేశిస్తా ఉన్నారు. మా వైపు నుంచి అయితే ఎన్ఎస్యు ఆర్గనైజేషన్ ఆయన వర్క్ చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి మిల్లులో ఏవైతే మిల్లులు ఉన్నాయో మిల్లుల అసోసియేషన్ నుంచి కూడా వర్క్ చేయడం జరిగింది.
వారి మిర్యాలగూడ పట్టణానికి వారి ఆధ్వర్యంలో గాంధీనగర్లో దేవాలయ నిర్మాణం టీఆర్ఎస్ గారి మధ్యలో జరిగింది. కార్మికుల కోసం, మిర్యాలగూడ పట్టణ పట్టణ అభివృద్ధి కోసం ఫైటర్గా, ఎంపీ మ్యాన్గా మా అందరు కూడా ఎలా చేయాలి, మీరు మిర్యాలగూడ వాసులు అభివృద్ధి చేయాలని చెప్పి పనిచేసి పూర్తి స్థాయిలో ఉన్నప్పుడు వారితో వారికి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అప్పటి పార్టీలో అన్ని వర్గాల నాయకులు కూడా వారి జయంతి సందర్భంగా ఈరోజు చేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారందరికీ నా కుటుంబం తరఫున.
ఈ పట్టణ పునాదికే వేశావు గట్టిరాళ్ళు, మరువలేము మీ సేవ, మరపురానిది మీ త్యాగం, కొనియాడెదం నిను వేడెదం. తిరునగరు గంగాధర రాజకీయ దురంధర, కాంగ్రెసు కనకమా కార్యకర్తల కంఠమా.
ఆర్యవైశ్యులకు ఆరాధ్యుడవు, అందరి బంధువు నీవే. బడుగు వర్గ బలహీన జాతులకు బాసటగా నిలిచావు. మిర్యాలగూడ అభివృద్ధికి బీజాలు నాటినావయ్యా. పట్టణ పరిసర ప్రాంతాలకు ప్రాణం పోశావయ్యా. ఓ కార్యదీక్ష పరుడా తిరునగరు గంగాధరా, కాంగ్రెసు పెద్ద కాపు కలగలపు నీ తలపు. పట్టణ అధ్యక్షుడిగా నలుబదేండ్లు నడిపావు. కొనియాడెదం నిను వేడెదం తిరునగరు గంగాధర, రాజకీయ దురంధర కాంగ్రెసు.
ఏదేమైనా ఆ తిరునగర్ గంగాధర్ గారు స్వతంత్ర సమరయోధుడు, ఒక మిలిటరీ మిలిటరీ మ్యాన్, ఒక డిసిప్లినరీకి ఒక అర్థం ఉన్నది. ఆయన డిసిప్లిన్ మనిషి కాబట్టి అతని ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి అందరూ కూడా గుర్తించి ఆయన ఆశయ పనిచేయాల్సిన అవసరం.
ఈ పట్టణ పునాదికే వేశావు గట్టిరాళ్ళు. మరువలేము మీ సేవ, మరపురానిది మీ త్యాగం. కొనియాడెదం నిను వేడెదం తిరునగరు గంగాధర, రాజకీయ దురంధర. కాంగ్రెసు కనకమా, కార్యకర్తల కంఠమా. ఆర్యవైశ్యులకు ఆరాధ్యుడ.